హాయ్ ఫ్రెండ్స్, కుక్కను చూడండి. ఎక్కడ పుట్టిందో తెలియదు, ఎక్కడ పెరిగిందో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి మాత్రం ఆకలి కోసం అల్లల్లాడిపోతుంది. దాని కడుపు నింపడం కోసం నేను రక్తాలు చిందించానని చెప్పను, కానీ దాని ఆకలి తీర్చడం కోసం నేను చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎట్లయితే అట్లయింది, కానీ కుక్కతో ఎలాగైనా అన్నం తినిపించాలని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యాను. ఎన్నో రకాలుగా ట్రై చేసినా కూడా వర్కౌట్ కాలేదు. కానీ ఒక రోజు మాత్రం దానికి బీభత్సంగా ఆకలైనట్టుంది. నేను పనిచేసే ఫ్రైడ్ రైస్ స్టాల్ దగ్గరకు వచ్చి వాసన చూస్తూ ఒక చికెన్ ముక్క వేసి చూస్తే ధైర్యంగా అక్కడే నిలబడి తిన్నది. ఇదే మంచి ఛాన్స్ అని నేను తినడానికి పక్క పెట్టుకున్న ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చి దాని ముందర పెట్టాను. రిజల్ట్ మీరే చూడండి ఫ్రెండ్స్.
చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా. నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా
ఫ్రెండ్స్, ఈ కుక్కనైతే రెస్క్యూ అయితే చేయించాను. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సబ్స్క్రైబ్.